కొనసాగుతున్నాయి. జాగ్రత్త సుబ్బయ్య, తలకాయ ఎట్ట చూసుకోడా లోపలనే.
మళ్ళీ తెలుస్తుంది లాస్ట్ లో. లైన్ లైన్
పదవ రౌండ్ పూర్తి నా జాగ్రత్త, నా కర్రతో పొడుస్తున్నా జాగ్రత్త. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కర్ర విప్పి పొడవడం కానీ తోక పట్టడం కానీ చివరి సెకండ్ వరకు కూడా చేయకూడదు. జాగ్రత్తగా తోలుకోవాలా, అవకాశం అన్నది.
చాలా జాగ్రత్తగా తోలుకోవాలి,
మళ్ళేటప్పుడు పొడుస్తున్నారు, జాగ్రత్త.
చాలా జాగ్రత్తగా తోలుకోవాలా. అందించిన అవకాశాన్ని వదులుకోవద్దు, అందించిన అవకాశాన్ని వదులుకోవద్దు. చాలా జాగ్రత్తగా తోలుకోవాలి.
పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి జత లంకమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో పోకల నరసింహారెడ్డి గారు, కోనసముద్రం గ్రామం, బద్వేల్ మండలం వారి జత రెడీ రావాలా. పోకల నరసింహారెడ్డి గారు, బద్వేల్, కోనసముద్రం గ్రామం, బద్వేల్ వారన్నా
కుమారాజు
ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. జాగ్రత్తగా వదులుకోవాల మరి అవకాశం అన్నది. కాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. బయలుదేరి రావాల చివరి జత వారు పోకల నరసింహారెడ్డి గారు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
తగ్గుతుంది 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 తగ్గుతుంది
పోకల నరసింహారెడ్డి గారు, కోన సముద్రం గ్రామం, బద్వేల్ మండలం వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదన్నా. చివరి జత వారు రావాలా. కమిటీ వాళ్ళు అన్నం తిన్న యూత్ అందరికి ఆకలి అవుతుందంట, మళ్ళీ ఇంటికి వాళ్ళ తొందర రావాలి చివరి జత వారు.
తగ్గుతుంది తగ్గుతుంది.
జాగ్రత్తగా తోలుకోవాలా. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత పద్నాలుగవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి.
ఎలక్షన్ కౌంటింగ్ ఉన్నట్టుంది.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి జత పదహైదవ రౌండ్ లో. రెండవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వచ్చిన అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు.
కోకల నరసింహారెడ్డి గారు కోన సముద్రం వారి జత రావాలా? సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏ అవుటు అవుతు పక్క పడింది.
మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పక్కరాలు బే, పక్కరాల పక్కరాల పోనీ అబ్దాబా.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏడో ఒకసారి రిగ్గింగ్ చేయాలి మీరు.
రిగ్గింగ్ వద్దు స్వామి, వాళ్ళు నీట్గా తోలుతారు బాగా, నువ్వు మళ్ళా సమస్యలు లేవాకు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. జాగ్రత్తగా తోలుకుంటున్నారు వీరారెడ్డి గారి సారథ్యంలో.
అందించిన అవకాశం.
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఆ పక్క లైన్ చూసుకోండి బే. లాస్ట్ రెండు నిమిషాలు.
వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు.
ఆహా, ఆహా, ఆ. వెనక్కి పోవాలి, వెనక్కి పోవాలి.
బార్డర్ లైన్ జాగ్రత్త. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై ఒకటవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో యాభై సెకండ్లు ఉన్నది. ఆహా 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 ముప్పై సెకండ్లు. ఆహా ఇరవై పదహైదు పది సెకండ్లు.
రెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా ఇరవై రెండు రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం నలభై ఆరు అడుగుల ఏడున్నర అంగుళం అండి.